టెస్ట్ క్రికెట్లో టీమిండియా చరిత్ర సృష్టించింది. 147 ఏళ్ల క్రికెట్ చరిత్రలోనే రెండు ఇన్నింగ్స్ కలిపి అత్యధిక రన్ రేటు నమోదు చేసిన తొలి జట్టుగా చరిత్రకెక్కింది. బంగ్లాదేశ్తో కాన్పూర్ వేదికగా జరిగిన రెండో టెస్టుతో రోహిత్ శర్మ సారథ్యంలోని టీమిండియా ఈ ఫీట్ను సాధించింది. అయితే ఇక ఫలితం అసాధ్యమనుకున్న ఈ మ్యాచ్లో అటాకింగ్ అప్రోచ్తో టీమిండియా సంచలన విజయాన్ని అందుకుంది. 7.3 రన్ రేటు నమోదు చేసి ఈ ఇన్నింగ్స్లో అద్భుతాన్ని సృష్టించింది. ఈ క్రమంలో సౌత్ ఆఫ్రికా రికార్డును బద్దలుగొట్టింది. ఇక 2005లో జింబాబ్వేతో కేప్టౌన్ వేదికగా జరిగిన టెస్ట్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా రెండు ఇన్నింగ్స్లో 6.8 రన్ రేట్ నమోదు చేసింది. ఇప్పటివరకు అదే హైయెస్ట్ కాగా తాజాగా భారత్ 7.3 రన్ రేటుతో దాన్ని అధిగమించిందనమాట. తర్వాత స్థానంలో ఇంగ్లాండ్ కొనసాగుతుంది. ఇక 2022లో రావల్పిండి వేదికగా పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఇంగ్లాండ్ 6.7 రన్ రేట్ నమోదు చేయగా టెస్టుల్లో అత్యధిక విజయాలు సాధించిన నాలుగవ జట్టుగా కూడా టీమిండియా నిలిచింది. 180 విజయాలతో ఈ జాబితాలో సౌత్ ఆఫ్రికాను వెనక్కి నెట్టింది. 414 విజయాలతో ఆస్ట్రేలియా అగ్రస్థానంలో ఉండగా 397తో ఇంగ్లాండ్ 2, 183 విజయాలతో వెస్టిండీస్ భారత్ కంటే ముందున్నాయన్నమాట.